Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై ఆరవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అయితే మీకు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ వీడియో వచ్చేసి మరి ముఖ్యంగా చెప్తున్న పళ్ళ సైజ్ కానండి, పళ్ళ పళ్ళ కానండి, మరి దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే మీకు అయితే మరొకసారి తెలియజేస్తున్నాను. మనకి ఇక్కడ మనకు ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయన్నా ఫ్రెండ్స్ మరి కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు.
పళ్ళు ఇంకా వేయలేవు.
చూస్తున్నారు కదా, మరి మంచి సైజులో కనిపిస్తున్నాయి. పళ్ళు రెండు కూడా లేదనా? రెండు కూడా లేదా పళ్ళు? ముర్రలతో ఉన్నాయి, వట్టలతో ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఐదు చెప్పిన.
ఒకటి ఐదు. ఫ్రెండ్స్ మరి వీటి రేటు వచ్చేసి వన్ లాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. సాగిన దూడలు ఎద్దుల బండి గుంటుకు లైట్గా పోతున్నాయి.
సార్ సాగిన సార్.
ఎక్కడి నుంచి ఇచ్చారా?
ఇదే మాది ఆదోని.
ప్రజెంట్ లొకేషన్ ఆదోని.
ఆదోని.
ఈ వ్యాపారమా?
వ్యాపారం.
ఎన్ని కాడీలు తెచ్చినారు వారానికి?
ఈ వారానికి ఆడకు మూడు కాడీలు ఉన్నాయి, ఇవి ఒక
ప్రస్తుతానికి నాలుగు కాడీలు. రైట్. మీ పేరు?
పుల్లప్ప. తొంభై ఆరు యాభై రెండు ఏడు డబల్ మూడు నాలుగు సున్నా ఆరు ఆరు.
తొంభై ఆరు యాభై రెండు ఏడు డబల్ మూడు నాలుగు సున్నా ఆరు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు దూడలు మంచి సైజులో ముర్రలతో ఉన్నాయి. రెండు కూడా పళ్ళు అయితే వేయలేదట. మరి కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు. ఏమబ్బా ఇవేం చెప్పినారు రేటు?
తొంభై ఐదు
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. పళ్ళు
నాలుగు నాలుగు
నాలుగు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
రాతన.
రాతను వాసన. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయని కలిపినాయి.
నీకు ఆరు వేలు అమ్మేసి
ఫ్రెండ్స్ మరి ఎడం పక్క కానీ మలుపులతో, కుడి పక్క కానీ ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి చూస్తున్నారు కదా దేశీయ సీమ ఒకటి అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. బాబుతున్నాయి గెలలో.
కెలాలు పెట్టాలి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
నరసింహ.
నరసింహ. ఇది ఒక కాడని వారానికి ఏం తెచ్చినారా? ఈ కాడితో పాటు ఆ కాడి. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఇవేం పళ్ళతో ఉన్నాను? ఇవేం పళ్ళతో ఉన్నాయి?
ఆరు అరవై
ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి. రేటు
ఎనభై ఎనిమిది
ఎనభై ఎనిమిది, ఎయిటీ ఎయిట్ థౌజండ్. నెంబర్
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది ముప్పై ఎనిమిది. రైట్.
మీరు తావలం పరిష్కరిస్తాము.
చూస్తున్నావా నీదేనా?
చూస్తుండే.
చూస్తున్నావా?
కొనుక్కోవాలని.
అట్లాంటివే ఏం తీసుకురాలేదు ఈ వారం?
ఎవరిదో. తేలే తమ్ముడు, వచ్చింది తేలే.
ఆ.
పోవాలి రేపు ఆదివారం.
ఏం చెప్తున్నారండి దీన్న?
యాభై రెండు చెప్పిన.
యాభై రెండు చెప్తున్నారు, ఫిఫ్టీ టూ థౌజండ్ చెప్పారు. ఆ కాడి ఆ?
తొంభై తొంభತ್ತು.
తొంభత్తు, నైంటీ థౌజండ్. ఇది ఒకటి సింగిలా?
నలభై ఐదు.
నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌజండ్.
మూడు అరవై మూడు.
అరవై మూడు.
అరవై మూడు అరవై మూడు.
అరవై మూడు అరవై మూడు.
పది.
పది.
ಹದಿನಾರು.
ಹದಿನಾರು.
ಹನ್ನೊಂದು.
ಹನ್ನೊಂದು, లాస్ట్ పన్నెండు ఫ్రెండ్స్ మరి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ఫ్రెండ్స్ ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మరి హోరాహోరీగా బేరం జరుగుతుంది అక్కడ మనకు.
ಕಾತ್ರಿ ಗ್ಯಾರಂಟಿ ನೀನು.
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ, ಮಾವ ಇದೆ ನೋಡು.
అన్న, మీవేనే మీవేనే అయినవే.
ಇಲ್ಲಿ ದೇದ್ರಪ್ಪ. ಅವ್ರಿಗೆ ಭೂಮಿ ಏಟಂದ್ರೆ ಸಣ್ಣ ಏನು ಮಾಡ್ತಾನೆ? ಮೂರು ಗಂಟೆ ಹಾಕಿ ನಾಲ್ಕು ಗಂಟೆ ಕಟ್ತಾವ ಅವ್ರು.
ಮೂರು ಗಂಟೆ ಕೇಳ್ಕಂತ ಒಟ್ಟಿ ಮಾತ್ರ.
ఏం చెప్పారా కడి రేటు?
ಹುಟ್ಟಿ ಮೇಲೆ ಇಡು. ಮತ್ತೆ ನಿಮ್ಮಪ್ಪ ಆಗ್ಬೇಕ ಏನಾಗ್ಬೇಕು?
ಇವ ఒకటి అరవై చెప్పాను.
ರೊಕ್ಕ ರವಸಂತೆ ಒಳ್ಳೆಕೆ ಬೇಕಾದ್ರೆ ನಂಗೆ ಆಡಬೇಕಂತ ಮಾಡಿರಲ್ಲ
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్. పళ్ళని సగల్పునాయా
ఇది ఆరు బళ్ళు, నా ఇది కడబళ్ళు.
ನೀರ್ ಹಾಕಿ.
ఫ్రెండ్స్? మరి కుడి పక్కగా ఆరు పళ్ళతో, ఎడపక్కగా మలపలతో అన్నట. బాబుతున్నాయా గిల్లలు?
ನೀರ್ ಹಾಕಿ ಆಡ್ಬೇಕಂತ ಮಾಡಿ ಮಗ ಆಗ್ಬೇಕ ಏನಾಗ್ಬೇಕು?
భరోసా భరోసా బాగున్నాయా?
గ్యారంటీ పనికి గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ಮತ್ತೆ ಸೃಷ್ಟಿ.
ఇవి రెండు టోపీ.
టోబీ, కర్ణాటక వాసులా? అవునవును. వ్యాపారమా రైతులా?
ಒಳ್ಳೆ ಊಟ ಮೇಲೆ ತಿನ್ಬೇಕಂತ ರೊಕ್ಕ ಕಮ್ಮಿ ಅಂತ
రైతులు.
రైతులేనే.
ಏನೊಪ್ಪ ಇನ್ನು ಕರ್ರಗಿದ್ರೆ ಆಡ್ತಾನೆ ಅಂತಾರ
మీ పేరు?
ఈరన్న.
ನಮ್ಮ.
ఈరన్న. గిల్లకైతే గ్యారంటీనా?
కడం గ్యారంటీ.
రైట్.
దెబ్బ దెబ్బ దెబ్బ.
మీ నెంబర్ చెప్తావా?
ಮಟ್ಟಿಗೆ ಬೇಸದೆ ಅಲ್ಲ, ಒಪ್ಪಲು ಬೇರೆ ತಗ ನೀನು.
మొబైల్ నెంబర్ చెప్పు.
ఎనిమిది ఒకటి.
ఎనిమిది ఒకటి.
తొమ్మిది.
తొమ్మిది.
డబల్ ఏడు.
డబల్ ఏడు.
ఎనభై మూడు.
ఎనభై మూడు.
త్రిపుల్ ఐదు.
లాస్ట్ త్రిబుల్ ఐదు, మూడు ఐదులు. రైట్.
ಅಲ್ಲ, ಮಾತೇ ಆಯ್ತಪ್ಪ ಎತ್ತಲ.
మంచిదబ్బా.
పాలు తక్కువ దానికి మరి అన్ని రూపాయలు అయితే అట్లా ఉంటే నీకు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కడి రేటు?
ఒకటి యాభై.
ఒకటి యాభై. ఫ్రెండ్స్, మరి ఫ్రై వీటి రేటు వచ్చేసి వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. పళ్ళని సౌకల్పనే కదా? బాబుతున్నాయి గిల్లలు? ఎక్కడి నుంచి వచ్చారు?
బాగుపోతుంది. కోసి.
కోసిగి అదేనా గ్రామమేనా?
చిత్తంగాలు.
చిత్రకల్, కోసిగి మండలం, కర్నూలు జిల్లానా? అవునవును. రైతులేనే వ్యాపారమా?
రైతుల.
రైతులేనే. మీ పేరు?
శ్రీనివాసం.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి ఎనభై రెండు తొంభై ఒకటి ఎనభై రెండు అరవై ఒకటి అరవై ఐదు.
ఉం? తొంభై ఒకటి ఎనభై రెండు. అరవై ఒకటి అరవై ఐదు.
డెబ్బై మూడు.
లాస్ట్ డెబ్బై మూడు. రైట్. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం పళ్ళ సైజ్ మరి పళ్ళ పళ్ళ దేశపు సీమ అయితే రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ఫుల్ వీడియో వచ్చేసి మరి మధ్యాహ్నం ఒంటి గంటకైతే ఖచ్చితంగా వస్తుంది. ఎవరు కూడా మిస్ అవునట్లు చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో <clears throat> మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.